కీర్తన తొమ్మిది. న్యాయము చేయు దేవునికి కృతజ్ఞతలు. ప్రభు, నేను నిన్ను పూర్ణ హృదయముతో కృతజ్ఞతతో స్తుతింతును. నీ అద్భుత కార్యముల నెల్ల ప్రకటనము చేయుదును. నేను నిన్ను తలంచుకొని పరమానందము చెందుదును. మహోన్నతుడవైన నిన్ను కీర్తనలతో కొనియాడెదను. నిన్ను చూచి నా శత్రువులు భయముతో వెనుదిరుగుదురు. నేల మీద కూలిపడి అసువులు బాయుదురు. నీవు న్యాయము గల న్యాయాధిపతివిగా సింహాసనముపై కూర్చుండి నాకు అనుకూలముగా తీర్పు తీర్చితివి. నీవు అన్యజాతులను అణచివేసి దుష్టులను నాశనము చేసితివి. వారి పేరు శాశ్వతముగా మాసిపోవునట్లు చేసితివి. నా శత్రువులు శాశ్వతముగా అణగారిపోయిరి. నీవు వారి పట్టణములను నాశనము చేసి వారి పేరు మరల వినిపింపకుండునట్లు చేసితివి. ప్రభువు కలకాలము రాజుగా నుందును. ఆయన సింహాసనము నెక్కి తీర్పు తీర్చును. ఆయన న్యాయముతో లోకమును పరిపాలించును. ధర్మముతో జనులకు తీర్పు చెప్పును. ప్రభువు పీడితులకు దుర్గము, ఆపదలో ఉన్నవారికి ఆశ్రయస్థానము. ప్రభు, నిన్ను గూర్చి తెలిసిన వారు నిన్ను నమ్ముదురు. నిన్ను వెదకు వారిని నీవు చేయి విడువవు. సియోను నుండి పరిపాలనము చేయు ప్రభువును కీర్తింపుడు. ఆయన చేసిన మహాకార్యములను జాతులకు వినిపింపుడు. ఆయన బాధార్తులను జ్ఞప్తికి తెచ్చుకొనును.
బాధపడు వారిని మొరను తప్పక వినును. ప్రభు, నా బాధలను చూచి నన్ను కరుణింపుము. మృత్యు ద్వారము నుండి నన్ను వెనుకకు కొనిరమ్ము. అప్పుడు నేను సీయోను నగర ద్వారముల చెంత నిలుచుండి ప్రజల ఎదుట నీ స్తుతులను పాడెదను. నీవు నన్ను రక్షించినందుకు గాను పరమానందము చెందెదను. అన్య జాతులు తాము త్రవ్విన గోతిలో తామే కూలిరి, తాము పన్నిన ఉరులలో తామే చిక్కుకొనిరి. ధర్మయుక్తమైన తీర్పు ద్వారా ప్రభువు తనను తాను ఎరుకపరచుకొనెను. దుష్టులు తాము పన్నిన వలలలో తామే చిక్కుకొనిరి. దుష్టులు దేవుణ్ణి విస్మరించు జాతులు మృత్యువు వాత పడుదురుగాక. అక్కరలో ఉన్న వారిని ప్రభు వెన్నడును మరచిపోడు. ఆయన పీడితుల ఆశలనే ఆశల నేనాడును వమ్ము చేయడు. ప్రభు, లెమ్ము, నరులను నీ మీద సవాలు చేయనీయకుము. జాతులను ప్రోగు చేసి వారికి తీర్పు చెప్పుము. వారు భయముతో కంపించి పోవునట్లు చేయుము. తాము నరమాత్రులమని గ్రహించినట్లు చేయుము.